ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారిని ఒకరు ఈ విధంగా ప్రశ్నిస్తున్నారు, ధ్యానించేటప్పుడు ఈ మనస్సు ఏదైతే ఉందో అది తన మూలంలో నిలిచి ఎందుకు ఉండదు అని. నిజానికి ధ్యానం అంటే ఏమిటి? త్రిపుటి కదా. Meditator, meditation, object of meditation, ఈ మూడుతో కూడుకొని ఉన్నది కదా. ఒక రకంగా తీసుకుంటే నీవు చేసే చర్యల వల్ల ఆత్మ ప్రకాశిస్తుందనుకోవటం పొరపాటు. దేహాత్మ బుద్ధితో పరిమితమైన నేనుగా అది హృదయాన్ని ఎట్లా చేరుతుంది? పోనీ రెండు నేనులు ఉన్నాయా ఇక్కడ? లేవు కదా. ఒకటే నేను ఉంది కదా. ఆ నేను తనకు తానుగానే ఉన్నది. అందులో ఒకటి చేరటం కానీ బయటికి రావటం కానీ జరగదు. నిజానికి రెండు నేనులు గనక ఉంటే ఒక నేను ఇంకో నేనును గుర్తించే అవకాశం ఉంది. ఇక్కడ అవకాశం లేదుగా. ధ్యానము అంటే ఈ అహంకారానికి ఒక పని కల్పించటం. ఎప్పుడైతే అహంకారానికి పని కల్పించావో మనస్సు తన మూలం నుంచి దూరమై కూర్చుంటుంది. మనం ఇక్కడ ఎన్ని ఉదాహరణలు చెప్పుకున్నా తేలుతున్న వస్తువుని లోపలికి తీసుకెళ్ళాలి అంటే దానికి ఒక బరువు పెట్టాలన్నట్టుగా ఉంటుంది. నిజానికి లోపల బయట అంటూ ఏది ఉండదు. ఏదో హృదయస్థానం ఎక్కడో ఉందనో, దూరంగా ఉందనో, లోతుగా ఉన్నదో అనుకోవటం పెద్ద పొరపాటు. నిజానికి సర్పరజ్జు భయభ్రాంతిలో పాము భయం ఎక్కడుందో అక్కడే తాడు ఉంది కదా. ఎక్కడైతే ఈ అహంకారము తల ఎత్తిందో అది తల ఎత్తకపోతే ఆత్మ అక్కడే ఉంటుందిగా. వ్యక్తిత్వంతో ఆత్మని తెలుసుకునేది కాదు. మునుగు మునుగు అని ఎంత చెప్పినా లేనివాడు మునిగితే ఏం, తేలితే ఏం? కావలసింది నిశ్చలత, కావలసింది అనుగ్రహం. అనుగ్రహమే ఆత్మ.
నీవు ప్రయత్నము చేసినా చెయ్యకపోయినా ఆత్మ నేను ఉన్నానని నిరంతరము అది ప్రకాశిస్తూనే ఉన్నది. అది అని ఎందుకంటున్నాము? నీవు దేహాత్మ బుద్ధితో ఏదో సాధన చెయ్యాలి, ఆత్మని సాధించాలని అనుకుంటున్నావు. చేసేవాడు ఉన్నాడేమో చూడు, వాడు లేడు కదా. లేడని నీకు ఎప్పుడు తెలుస్తుంది? స్వరూప జ్ఞానంతోనే తెలుస్తుంది. లేనిది ఉన్నట్టుగా ఇక్కడ భ్రమ చెందుతున్నావు. కాసేపు ప్రాణాయామంతో నిశ్చలత్వానికి రావచ్చును. ఆ నిశ్చలత్వంలో కూడా ఇంకా ఈ అహంకారము, ఈ వ్యక్తిత్వము, ఈ పరిమితత్వము మిగిలి ఉంటుంది. సైలెంట్ అయినంత మాత్రాన మనస్సు అది ఆత్మ కాదు. ఆలోచనలు లేని మనస్సు is equal to ఆత్మేను అని మనం ఎంత చెప్పుకున్నా ఇంకా అహంకారము, వ్యక్తిత్వము ఆలోచన లేని స్థితిలో ఉంటుంది అంతవరకు. ఆలోచన ఉన్నా లేకపోయినా ఆత్మ దానంతటదే ప్రకాశిస్తేనే తప్ప మనం గోల పెట్టే ఆ ముక్తి కానీ మోక్షము కానీ అవకాశం లేదు. నీవు కొత్తగా సంపాదించేది అనుకుంటున్నావు, అది సంపాదించేది కాదు. గురువేం చెబుతారు? నీవే అదేం చెబుతాడు, సూచిస్తాడు. అంతర్గురువు బాహ్య గురువు అని మనం ఎంత చెప్పుకున్నా గురువే జ్ఞానము. బయట ఉన్నటువంటి భౌతికంగా ఉన్న గురువు ఏమని చెబుతాడు? లోపలికి తొంగి చూడు, చింతావిహీనం కదా, నీవు ఆత్మవేను అని చెబుతాడు. మరి బయట సూచనలు నీవు వినబట్టి కదా అంతర్ముఖమైంది. దీన్నే ఒక రకంగా తీసుకుంటే బాహ్యంలో ఉన్న భౌతిక గురువు వారి మాటలతో నిన్ను లోపలికి నెడతాడు. లోపల ఉన్నటువంటి జ్ఞాన గురువు నిన్ను లోపలికి లాక్కుంటాడు. అంటే బయట నుంచి నెట్టడం, లోపలికి లాక్కోవటం అనేది అర్థమవటానికి చెప్పినటువంటి ఒక ప్రక్రియ తప్ప మరొకటి కాదు. అసలు ఉన్నదే గురువు, లేనిది సృష్టి. గురువు అంటే జ్ఞానము, గురువు అంటే ఆత్మ, గురువు అంటే సత్యము, గురువు అంటే తురీయము, గురువు అంటే ఉన్నానన్న ఎరుక మాత్రమే గురువు. దాన్నే మనం ఈ మాయలో ఆత్మ అని చెప్పుకుంటాము.
నిజానికి ఈ జీవుడికి గురువు ఎవరో తెలుసా? ఆత్మే గురువు. అదే నడిపిస్తూ ఉంటుంది. అది ప్రకాశించటానికి ముందు మరి దీన్ని అంతం చెయ్యాలి కదా. ఎవరంతం చేస్తారు ఈ అహంకారాన్ని? గురువే అంతం చెయ్యాలి. ఇది చీకటి అనుకుంటే వెలుతురు వచ్చినప్పుడే కదా ఆ చీకటి తొలగిపోయేది. లేకపోతే చీకటి ఎక్కడుంటుంది? అజ్ఞానం ఉన్నదే అసలు. లేనిది ఉన్నట్టుగా భావిస్తున్నావు కాబట్టే ఇన్ని రకాలైన కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. శ్వాస నిరోధం అనేది మనస్సుని తాత్కాలికంగానే అణగదొక్కుతుంది. ఎప్పుడైతే ఈ వాసనలు, బంధాలు, కోరికలు, రాగద్వేషాలు మరి పెల్లుబుకుతాయో మళ్ళీ కథ మొదలుకే వస్తుంది కదా. కాబట్టి ఎప్పుడైతే వాసనారాహిత్యమై, ఇచ్ఛారహితమై, బంధరహితమై, గుణరహితమై తీవ్ర వైరాగ్యముతో మరి నీవు నిలిచి ఉన్నప్పుడు సత్యమే ప్రకాశిస్తుంది కదా. కాబట్టి ధ్యానము అంటే అహంస్ఫురణ, అంతేగాని నీవేదో జపతపాదులు చెయ్యటము కాదు. లేని మనస్సుకి సాధన ఏమిటి? ఉన్న సత్యమైనటువంటి ఆత్మకి పొందటమేమిటి? ఉన్నది ఆత్మ, లేనిది సృష్టి. సాధించేది కాదు, సాధన లేదు అని తెలుసుకోవటమే సాధన. ఎవరు చేస్తున్నారు సాధన? లేనటువంటి ఉనికి లేని వాడే కదా, పరోక్ష జ్ఞానంలోనే కదా, ఆభాస కాంతిలోనే కదా ఈ ధ్యానాదులు సాగిపోయేది. To the expulsion of other thoughts you are holding a thought. ఇతర ఆలోచనలు రాకుండా ఒక ఆలోచన పట్టుకున్నావు, మంచిది. ఎంతవరకు? ఆ ఆలోచన కూడా పూర్తిగా నష్టమైపోవాలి, త్రిపుటి నష్టం కావాలి. అంతేకాని ఈ ఆలోచనే పట్టుకు నేను కూర్చుంటాను అంటే కుదరదు కదా.
ఎప్పుడైతే నీ ధ్యానము ఆగిపోతుందో అజపస్థితి ఉంటున్న సంగతి నీకే తెలుస్తుంది. జపము కాని జపము ఆత్మ చేస్తూనే ఉన్నది. నీవు చేసే జపతపాదులు ఆ స్థితికి అడ్డంకు కాదా మరి? ఊరక ఉండమంటే నేను ఇది చేస్తాను, అది చేస్తాను, ఇది సాధిస్తాను, అది సాధిస్తానని నీవు అనుకుంటున్నావు. ఆ ప్రయత్నం మానుకో. అయత్న సిద్ధమైన దానికి నీ ప్రయత్నం ఏమిటన్నారు మహర్షులు వారు. మంచిది, మౌనమే నీ సహజత్వము.